అందరికీ నమస్కారం అండి. జనసేన వీర మహిళ మిరియాల వెంకట సుబ్బమ్మ. ఈరోజు నరసరావుపేట జనసేన పార్టీ కార్యాలయం నుండి నిన్న భీమవరంలో జరిగినటువంటి ఒక ప్రజాసభలో విద్యా దీవెన అనే ఒక ప్రజావేదికపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం పైన, ఆయన భార్యలపైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల్ని నరసరావుపేట జనసేన పార్టీ కార్యాలయం నుండి వీర మహిళలుగా, మహిళలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నామండి, మీకు పరిపాలన చేతగాక, పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా విధానపరంగా ఎదుర్కొనే దమ్ము లేక మీరు రాజకీయాలతో ఏమాత్రం సంబంధం లేని మహిళల్ని పదే పదే రాజకీయాల్లోకి లాక్కొస్తూ వారిపై ఒక రకమైన మీ ముఖ్యమంత్రి స్థాయిని దిగజార్చుకొని ఆట బొమ్మలని, కార్లని, నేషనల్, ఇంటర్నేషనల్ అని ఇటువంటి దిగజారుడు పదజాలాన్ని మీరు ప్రయోగిస్తూ మీ స్థాయిని కూడా దిగజార్చుకొని ఒక ఆడంగి రాజకీయాన్ని మీరు చేస్తున్నారు. అంతేకాదు, ప్రజాసభల్లో రాష్ట్ర సమస్యల మీద మాట్లాడండి, ప్రజల గురించి మాట్లాడండి, అంతేగాని పెళ్ళిళ్ళు పేరంటాలేందండి? ముఖ్యమంత్రి మీరు ముత్తైదువా? అంతేకాదు, మహిళల గౌరవ మర్యాదల గురించి, మహిళల కష్ట సుఖాల గురించి చెబుతారు. గత 20 రోజులుగా లక్షల మంది మహిళలు మీ వల్ల రోడ్లు పాలయ్యారు. ఏ విధంగా వాళ్ళు వాళ్ళ సమస్యల కోసం నిరవధికంగా నిరసన తెలుపుతున్నారు. హామీలు మీరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చమనే కదండి వాళ్ళు కోరుతుంది. ఆ దానికి కనీసం స్పందన కూడా లేని మీరు, మీకు సూట్ అవని మహిళా రక్షణ, మహిళా గౌరవ మర్యాదలు ఇట్లాంటి ముదర మాటలు మీరు మాట్లాడవాకండి. అంతేకాదు, అసలు మీ సమస్య ఏందండి? పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్ళు చేసుకున్నారని సమస్య, లేకపోతే నాకు ఒక్క పెళ్ళే జరిగిందని సమస్య? పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్ళ వల్ల ఈ రాష్ట్రానికి ప్రజలకు వచ్చిన సమస్య కష్టము ఏమీ లేదు. అట్టని మీ ఒక్క పెళ్లి వల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఒరిగింది కూడా ఏం లేదు. అసలు మీకైనా ఒరుగుతుందా మీ పెళ్లి వల్ల? మాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే ఏనాడు మీరు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి వస్త్రాలు సమర్పించేటప్పుడు ఒక్కసారైనా మీరు సతీ సమేతంగా వచ్చి సమర్పించారా? ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. అంతేకాదు, ఒకటే చెప్తున్నామండి, మీకు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సభలో వేమన పద్యం ఒకటి వల్లించారు. ఎలక తోక తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. సెల్ఫ్ గోల్ వేసుకోవటంలో మీ తర్వాత ఎవరైనా, ఎందుకంటే అది మీకే వర్తించిద్ది. ఏడాది కాదు, 5 ఏళ్ళు కాదు, ఎన్నేళ్ళు ఉతికినా ఆ రంగు మారదు, మీ బుద్ధి మారదు, మీ మాట తీరు మారదు. అందుకే ఈసారి ఒకటే చెప్తున్నాము, రాబోయే ఎన్నికల్లో మీరు కసరత్తులతో వచ్చినా, కోడి కత్తులతో వచ్చినా, వ్యూహాలతో వచ్చినా, దేంతో వచ్చినా సరే 3 నెలల్లో మిమ్మల్ని తరిమి తరిమి కొట్టబోతున్నారు ప్రజలు. మూటా ముల్లే సర్దుకొని సిద్ధంగా ఉండండి. జై జనసేన, జై హింద్.